హాయ్ అండి, welcome to Tamil Durga shorts. నేను మీ దుర్గా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ అయితే నిన్నటి వ్లాగ్ అనమాట. సరే అప్లోడ్ చేద్దామన్న టైంకి ఇంకా నెట్ అది అవ్వలేదనమాట, ఇంక చేయలేదండి. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా నిన్న ఏంటంటే మా ఆయన అయితే లేరు, మార్నింగే బయటికి వెళ్ళిపోయారా. ఇంకా నిన్న నా పుట్టినరోజు ఒకటి, ఇంకా చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదు. అది అలానే ఆయన వెళ్ళిపోయారన్న ఒక కొంచెం మనసు బాధతో అలానే ఉండిపోయారు అనమాట. ఇంకా మార్నింగే లేచి ఫస్ట్ ఇల్లు గుమ్మాలు శుభ్రంగా తుడిచేసానండి. కడిగేసిన తర్వాత కల్లాపు కూడా వేసేసి లైట్గా ఆరిన తర్వాత ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. నీట్గా నాకు వచ్చినట్టుగా వేసాను, కానీ నీట్గా అనిపించిందండి, బాగుంది. ఇంకా తర్వాత ఒక 10 అలా అవగానే మంచిగా ఎండ అయితే వస్తుందన్నమాట. చాలా ఎక్కువ ఎండ వచ్చేసింది. ఇంకా ఇవాళ అయితే నిమ్మకాయ ముక్కలు ఆరిపోయినాయండి బాగా. ఇంకా పచ్చడి అయితే కలిపేద్దామని చెప్పి ఫస్ట్ చిన్ను అయితే బొజ్జున్నాడు అనమాట. 12 గంటలకే పడుకున్నాడు. ఇంకా సరే వాడు పడుకున్నాడు కదా అని చెప్పి ఇప్పుడే నేను క్యారెట్ ఫ్రై అయితే చేసుకున్నాను. అసలు పెరిగేసి తినేద్దాం అనుకున్నాం, కానీ సరే చిన్నుకి క్యారెట్ వేపుడు చేద్దాం కదా, ఒక 2 క్యారెట్లు అయితే ఉన్నాయి పెద్దవి. ఇంక ఇలా అయితే క్యారెట్ వేపుడు అయితే పెట్టేశానండి. ఇంకా నిమ్మకాయ పచ్చడి కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం నిమ్మకాయ పచ్చడిలో కావాల్సినంత ఉప్పు అది వేసేసి నాను ఊరబెట్టాం కదా, ఇప్పుడు కావాల్సినంత కారం వేసుకుని అలానే ఆవాలు మెంతులు లైట్గా వేపానండి. వేపి పౌడర్ అయితే చేసుకుని వేసుకోవాలన్నమాట. ఒక ప్యాకెట్ అయితే వేస్తున్నాను కారం, కొంచెం పచ్చడే కదా, చిన్న డబ్బా పచ్చడి వస్తుంది అంతే. ఇంక ఇలా మిక్సీ అయితే వేసేసుకున్నాను. ఆవాలు మెంతులు వేసేసుకుని దీంట్లో అయితే వేసేసాను. కారం వేసేసిన తర్వాత శుభ్రంగా కలిపేసి ఒక గరిటెతో ఇదే డబ్బాలో ఉంచేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను తాలింపు. ఫస్ట్ వేరుశనగ నూనె వాడతాం కదా, మంచి నూనె కదా మనం పచ్చడిలో ఇప్పుడు వేసుకుంటాం. అంటే రేషన్లో ఇచ్చే ఆయిల్ కాకుండా ఇలా మంచి ఆయిల్ వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. మా ఇంట్లో వేరుశనగ ఆయిలే ఉంది కాబట్టి కొంచెం అదైతే వేసేసానండి. ఇంకా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రబ్బలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి వేగిన తర్వాత కరివేపాకు కడిగేసిన తర్వాత ఆరనివ్వాలన్నమాట. ఆరనిచ్చిన తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇది కొంచెం మేల చిటపట్లాడుతూ పడుతుంది కదా పైన, అందువల్ల మూత అయితే పెట్టేశాను నేను. కొంచెం లైట్గా వేగాలి, మరీ మాడిపోకుండా. ఇది బాగా వేగిన తర్వాత బాగా చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత ఆ పోపు తీసుకొచ్చి దీంట్లో వేసేసుకొని కలుపుకోవడమే. ఇప్పటికైతే ఆయిల్ లేనట్టుగానే అనిపిస్తుంది. మళ్ళీ మనం ఒక 2 డేస్ తర్వాత చూసుకుని ఆయిల్ అయితే వేసుకుంటే సరిపోద్ది అనమాట. నాకైతే ఆయిల్ సరిపోయిందేమో అనిపించింది. ఒకవేళ మేబీ సరిపోకపోతే మళ్ళీ వేస్తాను. ఇంక దీన్ని అయితే ఇప్పుడు తినండి. మేము ఊరైతే వెళ్దాం అనుకుంటున్నాం రేపు ఈవినింగ్ నుంచి. రేపైతే మాకు ఇక్కడ పొంగల్ అయితే పెట్టుకోవాలన్నమాట, నైవేద్యంలాగా పెట్టుకొని. ఎందుకంటే ఫస్ట్ పొంగల్ కదా కొత్త ఇంట్లో. ఇంకా మార్నింగే అంతా ప్రిపేర్ చేసుకుని అదంతా పనులు అయిపోయిన తర్వాత బయలుదేరితే మేము నైట్ నుంచి బయలుదేరుతామండి. ఇంక ఇక్కడైతే పచ్చడి తాలింపు పెట్టడం కూడా అయిపోయింది.
టీ అయితే పెట్టుకున్నాను. నాకు ఎందుకో తెలియదు కానీ అస్సలు ఆకలి లేదు, అదొకటి ఈయనొకటి లేరా, నాకేం మైండ్ పని చేయట్లేదు అనమాట. మార్నింగే మంచి ప్లాన్ వేసుకున్నాం, ఇవాళ బాబుకి భోగిపళ్ళు వేయాలి, గుడికి వెళ్దాం మార్నింగే అన్నాను. కానీ ఈయన అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది, ఒక పోస్ట్ ఆఫీస్ పని మీద అయితే వెళ్ళారనమాట. అది ఈ డేట్లో వెళ్ళకపోతే మళ్ళీ ఇంకా మనం కట్టిందంతా వేస్ట్ అనమాట. ఇంకా ఇద్దరికి కొంచెం వాగ్వాదం అయ్యింది, గొడవ అయ్యిందనమాట. కోపమించాను నేనైతే. ఇంకా అయినా సరే ఆయన ఆగలేదు, వెళ్ళారనమాట. ఇంకా బాబుకి భోగిపళ్ళు వేయడానికి కూడా అవ్వలేదండి. పోయిన సంవత్సరం వేసాము అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు, ఇంకా ఈ ఇయర్ అయితే అవ్వలేదు. పోన్లే నెక్స్ట్ సంవత్సరం చూద్దాం అన్నట్టుగా. ఇంకా అలాగే కూర్చుంటే అవ్వదు కదా, మూడీగా ఉంటే పనులు ఏమి అవ్వవు. ఇంకా మేడ కూడా తుడిసేద్దామని చెప్పి ఫస్ట్ బట్టలన్నీ ఉతికేసుకుని తెచ్చేసుకున్నాను పైకి. మళ్ళీ ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇవంతా ఎలా పడితే అలా ఉంటుంది కదా అని చెప్పి ఇప్పుడే చూడండి, మొన్నే అంతా కడిగి నీట్గా ముగ్గులు పెట్టుకున్నాను. ఒక వారం 2 రోజులు అవుతుందేమో, మళ్ళీ మేడంతా ఎలా అయిపోయిందో, పిచ్చుకలు కాకులు సిరాకు చేసి పడేస్తున్నాయి అనమాట. ఇంకా మేడంతా తుడిచేసుకున్నాను. మళ్ళీ ఎలాగో ఊరు వెళ్తాం కదా, వచ్చినప్పటికి నీట్గా ఉంటుందని చెప్పి బట్టలన్నీ ఆరేసేసుకుని, పాపం నా చిన్ను నాకు అలా ఒక్కొక్క పని హెల్ప్ చేస్తూ ఉంటాడండి. బట్టలు ఆరేస్తుంటే వాడి బట్టలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి ఇచ్చాడనమాట. భలే అనిపించింది నాకు. నా వెనకాలే తిరుగుతాడు. ఇంక ఇంట్లో ఇద్దరమే కదా ఉంటాం, అత్తయ్య మావయ్య వస్తే వాళ్ళతో వెళ్ళిపోతాడు అనమాట. ఇంక ఇలా గోడలు కూడా తుడిచేసుకుంటున్నాను. గోడల పైన కూడా రెట్టలు వేసేసాను శుభ్రంగా. ఇంక ఇక్కడ అంతా తుడిచేస్తుంటే నేను అక్కడేమో ఫోన్ పెట్టాను, కెమెరా పెట్టి వాడు వెళ్ళి అది నొక్కేస్తున్నాడు అనమాట. వాడు ఫోటో కనబడుతుంది కదా ఫ్రంట్ కెమెరాలో, చూసుకుని నవ్వుకుంటున్నాడు. అలా చూడండి వచ్చేస్తున్నాడు. ఇంకా ఫస్ట్ మేడంతో తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు టైం నియర్లీ అయితే 5:30 అలా అవబోతుందండి. చూసారా వస్తాడు ఫోన్ నొక్కడానికి, ఒక్క నిమిషం కుదురున్నాడు అనమాట. ఇంకా పైన అంతా తుడవడం అయిపోయిందండి. ఇంకా మెట్లు కూడా తుడుచుకుంటున్నాను. కొబ్బరి చీపురుతో రావట్లేదు అనమాట. ఇంకా కిందకి మళ్ళీ వెళ్ళి ఇంట్లో తుడుచుకునే చీపురు ఉంటుంది కదా, అది తెద్దామని చెప్పి అయితే కిందకి దిగానండి. వాడేమో నన్ను ఎత్తుకోమని చెప్తున్నాడు బాబు, కింద నడవడంట, నేను ఎక్కడైతే వదిలేసి కిందకి వెళ్ళిపోతానేమో అని సంకెక్కేసాడు అనమాట. ఇంక ఈ మెట్లు కూడా తుడిసేసుకుని కిందకి వెళ్ళి వాకలు ఏమీ పెద్దగా ఏం తోడను, ఎందుకంటే మార్నింగే కదా రంగుల ముగ్గులు వేసాను. అలా ఇసుకున్న చోట పై పైన తుడిసేస్తాను. తుడిచేసి మొక్కలకైతే నీళ్ళు వదలాలండి. మళ్ళీ మేము వెళ్ళిపోయామంటే ఒక 4-5 రోజులు అలా ఎండిపోయినట్టు అయిపోతాయి అనమాట. కాయగూరల మొక్కలు, ముల్లంగి అవి ఉన్నాయి కదా, అవి పూ చెట్లు అవిని. పూ చెట్లు సాధ్యమైనంత వరకు నేను వదిలేస్తాను, లేదంటే నైట్ ఆయన వచ్చి వదులుతారు మళ్ళీ. ఇప్పుడు ఫ్రంట్లో అయితే వదలడం అయ్యిందండి. ఇంకా వాటరు ఇక్కడ చిన్న కొబ్బరి మొక్క, ఇదైతే ద్రాక్ష మొక్క అనమాట. అటువైపు అరటి మొక్క, ఇవన్నీ ఉన్నాయి. ఇదైతే జాస్మిన్ చెట్టు. ఇంక ఇవన్నింటికి వదిలేసాను. ఇంకా ఇప్పుడు తీసుకెళ్ళి అటువైపుకి అయితే వదలాలన్నమాట. ముళ్ళ మొక్కలు అవి ఉన్నాయి కదా, బటన్ రోజు అక్కడైతే వదులుతాను. నేను సాధ్యమైనంత వరకు వదిలేస్తాను, ఎందుకంటే ఇప్పుడు నేను నీళ్ళు వదిలేసాను అనుకోండి, వాడు మా చిన్న వచ్చి ఇందులో కూర్చుంటాడు అనమాట. ఇంకా ఆయన చూసుకుంటూ ఇందులో నీళ్ళు అయితే వదలాలి. పచ్చిమిరపకాయ మొక్కలు బాగా వైట్ వైట్గా వచ్చేస్తున్నాయి అనమాట. మందు తెచ్చి కొట్టమని చెప్తున్నాను, ఆయన మాట వినట్లేదు. ఇవాళ అయితే చెప్పాలి ఇంకా రేపు కొట్టమని. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతేనండి. సబ్స్క్రైబ్.